AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
మల్లెల జలపాతం జాలువారినట్టుంది. మలయ మారుతాయి మారుతాలు మనసును మరో లోకంలో విహరింపచేస్తుంటే మంచు పువ్వునై విచ్చుకున్నట్టుంది. నీ తల పవనాలు చల్లగా మేనిని తాకుతుంటే సాగర కన్యనై జలకాలాడినట్టుంటుంది. పారే సెలయేరులో అలా హాయిగా చిందులేస్తుంటే అందాల లోకాలను చేరినట్టుంది. ఆకాశ దేశాన రంగురంగుల వర్ణాలను తిలకిస్తుంటే అందమంతా నా చుట్టూ పరుచుకున్నట్టుంది. ఇంత అందమైన ప్రకృతిని చూస్తుంటే ఇంత అందమైన ప్రకృతిని చూస్తుంటే ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. AmmaPremaFamily playlist ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.